నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని బైంసా మండల బీజేపీ అధ్యక్షురాలు సిరం సుష్మారెడ్డి, రజక సంఘం అధ్యక్షులు లింగన్న అన్నారు. బైంసా మండలంలోని దేగాం గ్రామంలో చాకలి ఐలమ్మ నలభైవ వర్ధంతిని జరుపుకుని ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన సందర్భంగా మాట్లాడారు. భూమి కోసం, భుక్తి కోసం ఆయుధం పట్టి భూస్వాములను గడగడలాడించిన వీర వనిత ఐలమ్మ అని గుర్తు చేశారు.
ఈరోజు బైంసా మండలంలోని దేగం గ్రామంలో చాకలి ఐలమ్మ గారి వర్ధంతి జరుపుకుంటున్నాం ఘనంగా. తిను ఒక మహిళగా ఉద్యమాలు చేస్తూ ఒక రైతు కుటుంబంలో పుట్టి రైతుల కోసం తన త్యాగాలను ఎన్నో మహిళ అప్పటి కాలంలో రజాకారి జమాన్లో తన ప్రాణ త్యాగాలు చేసి తనను తనకు తోచినంత మహిళలకు అందరికీ సదుపాయాలు ఇచ్చుకుంటూ అందరూ అభివృద్ధి చెందాలని తన వంతు కృషిగా ఆ కాలంలో కూడా ఒక మహిళ ఇంత ముందుకొచ్చి పోరాటం చేసింది. కాబట్టి మనము ప్రతి విలేజ్లలో కూడా దీని విగ్రహాన్ని మనం పెట్టుకొని పూజించుకోవాలా. దీని వారసులు కూడా ఉన్నారు. ఇంతకుముందు గతంలో తానూరు మండలంలో దీని విగ్రహానికి వేరే వాళ్ళు దుండగులు ఈ ఖరాబ్ చేయడం జరిగింది. అలా చేయడము పద్ధతి కాదు. ఎందుకంటే మనము ఆ పోరాటంలో ఉద్యమాలు చేసిన వాళ్లకు గౌరవించి మనము వాళ్ళ సాంప్రదాయ పద్ధతంగా మన పునతి వర్ధంతిలను అన్ని జరుపుకుంటూ వాళ్ళు చేసిన కృషిని చెప్పుకుంటేనే ఈ తరము యువతకు వాళ్ళు చేసినటువంటి ప్రయోజనాలు, వాళ్ళు చేసిన కృషి దేశానికి కానీ మన బడుగు బలహీన వర్గాలకు కానీ చేసిన కృషిని చెప్పుకుంటేనే మనకు కూడా తెలివచ్చి మనం కూడా మన దేశానికి ఏం చేయాలని తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మనం ప్రతి ఒక్కరు కూడా ఈ అమ్మ ఈ చాకలి ఐలమ్మ వర్ధంతి నాడు మనము తన కృషిని మన ఇంట్లో కానీ మన ప్రజల్లో కానీ వెలికి తీసి అందరికీ చెప్పుకుంటేనే తన తెలివిని, తన ప్రదర్శనలను ఎలా చేసి అప్పుడు రైతాంగాన్ని ఎలా నడిపించింది, ఉద్యమాల్లో ఎలా పాల్గొన్నదని బయటపడాలి. ఎందుకంటే ఆ కాలంలో వేసిన వాళ్ళని మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఈ కాలంలో మనం ఇంత స్వచ్ఛందంగా మనకు హక్కులు అన్నీ ఉన్నాయంటే వాళ్ళు చేసిన కృషే. దీని సందర్భంగా మనము ప్రతి ఒక్కరం కూడా దీని గురించి మాట్లాడుకోవాలని మా విలేజ్లో కూడా ఇంకా మనం అందరం కూడా మనకు తోచినంత సాయం చేసి మనం కూడా మన విలేజ్లో విగ్రహం పెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చాకలి ఐలమ్మకి, చాకలి ఐలమ్మకి.